కృష్ణా జిల్లాలోని gudlavalleru engineering girls college హాస్టల్లో హిడెన్ కెమెరా వ్యవహారం కలకలం రేపుతుంది. హాస్టల్ వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. మొత్తం 300కు పైగా వీడియోలు తీశారని, ఆ వీడియోలను అమ్ముతున్నారని ఇంజనీరింగ్ కాలేజ్ గర్ల్స్ ఆరోపిస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. వీరికి విద్యార్థి సంఘాలు తోడ్పడడంతో కాలేజ్ పరిసర ప్రాంతాల్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. వెంటనే విచారణ జరిపించాలని ఆదేశించారు. విద్యార్థినుల హాస్టల్ వాష్రూంలో హిడెన్ కెమెరా ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీలకు చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అలాగే జిల్లాలకు చెందిన మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలను కాలేజీకి వెళ్లాలని స్పష్టం చేశారు. సీఎం సూచన మేరకు ఇప్పటికే మంత్రి కొల్లు రవీంద్ర, అలాగే జిల్లా collector DK Balaji, SP Gangadhar Rao, Pedana MLA Kagitha Krishnaprasad, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్లి విద్యార్థినులతో మాట్లాడారు. అయితే ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటూనే ఉన్నారు. కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడారు. విద్యార్థినుల ఆవేదనను పరిగణలోకి తీసుకుని వేగంగా విచారణ జరిపించాలని ఆదేశించారు. విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఘటనపై జరుగుతున్న విచారణ వివరాలను ప్రతి 3 గంటలకు ఒకసారి తనకు రిపోర్ట్ చేయాలని చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఇక ఈ వ్యవహారంలో దర్యాప్తు కోసం కృష్ణా జిల్లా పోలీసులు ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందానికి గుడివాడ క్రైమ్ విభాగం సిఐ రమణమ్మ నేతృత్వం వహిస్తున్నారని జిల్లా ఎస్పీ గంగాధర్రావు తెలిపారు. స్పెషల్ టీంలో 5 సాంకేతిక నిపుణులు కూడా ఉన్నారు. ఈ బృందం గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజ్లోని సందర్శించి దర్యాప్తు చేస్తుంది. హిడెన్ కెమెరా ఆరోపణల నేపథ్యంలో తాము నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ని ఉపయోగిస్తామని ఎస్పీ తెలిపారు. త్వరలోనే ఈ కేసును పరిష్కరిస్తామని చెప్పారు. మరోవైపు గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరా ఘటనపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాలల్లో పర్యవేక్షణ పట్ల యాజమాన్యాల నిర్లక్ష్యానికి ఇది నిలువెత్తు నిదర్శనమన్నారు. ఈ మేరకు ఆమె సోషల్ మీడియాలో పోస్టు చేశారు. అమానవీయ ఘటన విషయంలో వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ఆడబిడ్డ తల్లిగా ఈ ఘటన తనను తీవ్రంగా భయాందోళనకు గురిచేస్తుందని షర్మిల అన్నారు. ఉన్నత చదువుల కోసం ఆడపిల్లలను కాలేజీలకు పంపితే వారి మాన ప్రాణాలకు రక్షణ లేదని ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే కాసుల కకృతి తప్ప భద్రత ప్రమాణాలను యాజమాన్యాలు గాలికి వదిలేశారని, దానికి ఈ ఘటనే బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పారు. అయితే దీనిపై ఫాస్ట్ ట్రాక్ విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు.